ఆత్మీయ హిందూ బంధు నమస్సులు. మన కర్నూలు నగరంలో ఈ నెల 9, 10, 11 తేదీలలో, అంటే శుక్రవారం మధ్యాహ్నం నుండి ఆదివారం సాయంత్రం వరకు 2.5 రోజులు దేశభక్తి, ధర్మరక్షణ, శారీరక మానసిక వికాసం కొరకు దేశంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ అయిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభిక వర్గ పేరుతో బి తాండ్రపాడులోని క్రెడో స్కూల్లో ట్రైనింగ్ క్యాంపును నిర్వహిస్తుంది. ఇందులో 15 సంవత్సరాలు దాటిన మగపిల్లలు, పురుషులు మాత్రమే పాల్గొనే అవకాశం ఉంది. రండి, కేవలం 2.5 రోజులు మన ఆలోచనల్ని మార్చివేస్తాయి. మన ఇంటి రక్షణకు మన ఇంట్లోనే ఒక సైనికుడు లాంటి యువకుని తయారు చేసుకుందాం. పక్కింటోడో ఎదురింటోడో మనల్ని రక్షించడు, కాపాడడు. భారత్ మాతాకి జై.
Swami Vivekananda, Netaji, Balagangadhar Tilak, doctor G, doctor Abdul Kalam మొదలగు మహనీయుల ఆశయ ఆకాంక్షలను నిజం చేయడానికి నేటి సమాజ వ్యక్తుల జీవితమునకు మానసిక శారీరక శిక్షణ అవసరం. వ్యాయామము, యోగా, ఆటలు, కథలు మొదలగు అంశాల ద్వారా శారీరక మానసిక వికాసమునకు, దేశభక్తిని పెంపొందించుటకు, జాతీయ భావాలున్న యోగ్యమైన వ్యక్తుల నిర్మాణంకు అఖిల భారత యోజనలో భాగంగా 3 రోజుల పాటు ప్రారంభిక్ వర్గ ఏర్పాటు చేయడమైనది. స్థలం క్రెడో స్కూల్, బి తాండ్రపాడు. తేదీ 9, 10, 11 May 2025.
ఆత్మీయ హిందూ బంధు నమస్సులు. మన కర్నూలు నగరంలో ఈ నెల 9, 10, 11 తేదీలలో, అంటే శుక్రవారం మధ్యాహ్నం నుండి ఆదివారం సాయంత్రం వరకు 2.5 రోజులు దేశభక్తి, ధర్మరక్షణ, శారీరక మానసిక వికాసం కొరకు దేశంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ అయిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభిక వర్గ పేరుతో బి తాండ్రపాడులోని క్రెడో స్కూల్లో ట్రైనింగ్ క్యాంపును నిర్వహిస్తుంది. ఇందులో 15 సంవత్సరాలు దాటిన మగపిల్లలు, పురుషులు మాత్రమే పాల్గొనే అవకాశం ఉంది. రండి, కేవలం 2.5 రోజులు మన ఆలోచనల్ని మార్చివేస్తాయి. మన ఇంటి రక్షణకు మన ఇంట్లోనే ఒక సైనికుడు లాంటి యువకుని తయారు చేసుకుందాం. పక్కింటోడో ఎదురింటోడో మనల్ని రక్షించడు, కాపాడడు. భారత్ మాతాకి జై.